రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలోని పదవ వార్డులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎన్నిశెట్టి శ్రీవాణి అశోక్ గుప్తా మంగళవారం భారీ ఎత్తున ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె ఇంటింటా తిరుగుతూ ప్రజలను కలుసుకుని కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న అభివృద్ధి, సంక్షేమ పథకాలను వివరించారు. ప్రజల సమస్యలను తెలుసుకుంటూ మున్సిపాలిటీ అభివృద్ధి కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని ఆమె స్పష్టం చేశారు. మెదక్ ఎమ్మెల్యే రోహిత్రావు సహకారంతో రామాయంపేట పట్టణాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామని, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన తనకు చేతి గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించి ఆశీర్వదించాలని ఆమె ఓటర్లను అభ్యర్థించారు. ఈ ప్రచార కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు నిజాంపేట మాజీ ఎంపీపీ దేశెట్టి సిద్ధరాములు, పార్టీ నాయకులు చింతల యాదగిరి, లింగం గౌడ్తో పాటు కార్యకర్తలు, మహిళా నేతలు పెద్ద సంఖ్యలో పాల్గొని ప్రచారాన్ని ఉత్సాహంగా కొనసాగించారు.
జై కాంగ్రెస్. రోహిత్ రావు గారి నాయకత్వం, మైనంపల్లి హనుమంతరావు గారి నాయకత్వం.
మన డాక్టర్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ గారి ఆధ్వర్యంలో మున్సిపల్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. నేను టెన్త్ వార్డ్ నుంచి పార్టిసిపేట్ చేస్తున్నాను. రోహిత్ రావు గారి నాయకత్వంలో రామాయంపేట మున్సిపాలిటీని ఇంకా అభివృద్ధి దశలో ముందుకు తీసుకెళ్దామని ఆశిస్తున్నాము. మీ అందరి సహకారంతో మన టెన్త్ వార్డుని ఇంకా అభివృద్ధి చేసుకుందాం. గవర్నమెంట్ పథకాలన్నీ అందరికీ అందేలా చూసుకుందాం.
రామాయంపేట మున్సిపాలిటీ పదవ వార్డు ఎన్శెట్టి శ్రీవాణి అశోక్ గారికి ఓసీ జనరల్ మహిళ కేటాయించడం జరిగింది. డాక్టర్ మైనంపల్లి రోహిత్ ఆదేశాల మేరకు మాకు టికెట్ ఇవ్వడం జరిగింది. అలాగే మాకు చింతల నరస మన సిద్ధన్న, లింగమన్న వీళ్ళందరూ మాకు సహకరిస్తున్నారు. మొత్తం మా కోఆర్డినేషన్ మొత్తం సపోర్ట్ చేసి మమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మేము రోహిత్ సార్ ఇచ్చిన టికెట్ను మేము తూచా తప్పకుండా పాటించి అత్యధిక మెజారిటీ తీసుకొచ్చి సార్కు గిఫ్ట్ ఇవ్వాలని మేము కంకణం కట్టుకున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. మా మాకు మా వార్డు మెంబర్లకు, మా వార్డు ఇచ్చిన కౌన్సిలర్కు కేటాయించినందుకు మా పదో వార్డు సభ్యులకు మేము ఆడపిల్ల పుడితే పదకొండు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఏదైనా అనివార్య కారణాలు జరిగితే వాళ్ళకి ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మన ఇంకా వేరే ఇంకా ముందు ముందు పథకాలు తీసుకుపోయి చాలా అభివృద్ధి చేయాలనుకుంటున్నాము. అలాగే గవర్నమెంట్ నుంచి వచ్చిన ప్రతి పథకంలో ఒక పది లక్షల రూపాయలు మనకు కాంట్రాక్ట్లో వస్తే దానికి ఒక లక్ష రూపాయలు యాడ్ చేసి పదకొండు లక్షల రూపాయల వర్క్ చేయగలుగుతామని మేము ఆశిస్తున్నాము. అలాగే మా తండ్రి పేరు తండ్రి పేరు మీద కానీ మా తాతయ్య పేరు మీద కానీ ఇంకా చేయాలని మేము కోరుకుంటున్నాము.
కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆదరించి రామాయంపేట మున్సిపాలిటీలో అలాగే మెదక్ మున్సిపాలిటీలో కూడా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయాలని చెప్పేసి మైనంపల్లి రోహిత్ గారి ఆధ్వర్యంలో, మైనంపల్లి హనుమంతరావు గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ అభ్యర్థులు గెలవాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్.
నేడు పదవ వార్డులో రామాయంపేట మున్సిపాలిటీ మున్సిపల్ ఎలక్షన్లో భాగంగా మరి గౌరవ ఎమ్మెల్యే గారైనటువంటి డాక్టర్ మైనంపల్లి రోహిత్ గారు పదవ వార్డు ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది. దీనిలో ఎనిశెట్టి వాణి మరియు అశోక్ గారి యొక్క పదవ వార్డులో మేము మూడో నుంచి ప్రచారం చేయడం జరుగుతుంది. మరి దీనిలో భాగంగా ప్రజలు మరి మంచి స్పందన ఉన్నది. ఎందుకోసం అంటే గతంలో మరి అభివృద్ధికి దూరంగా ఉన్న దాన్ని మరి గౌరవ ఎమ్మెల్యే గారు చేస్తున్నటువంటి అభివృద్ధికి మరి ప్రజలు మరి పట్టం కడుతారు, మరి ప్రజలు కూడా బ్రహ్మరథం పడుతారు. ఎందుకోసం అంటే గత గత పది సంవత్సరాల నుండి ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదు కాబట్టి ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారు డాక్టర్ మైనంపల్లి రోహిత్ గారు అభివృద్ధి పథంలో మరి అతి తక్కువ సమయంలోనే ఇలా రామాయంపేట మన మున్సిపాలిటీకి ముప్పై కోట్ల నిధులు తేవడం జరిగింది. దానిలో భాగంగా కొంత వేరే జరగడం జరిగింది. కానీ ప్రతి దాంట్లో ప్రతి ఒక్క వార్డుకు సమపాలంగా ఆ యొక్క నిధులను ఖర్చు చేసి మరి యొక్క వార్డులను మరి అభివృద్ధి పథంలో ముందుకు తీసుకోవడమే లక్ష్యంగా పనిచేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా పదే వాళ్ళు ఉన్నటువంటి ఎనిశెట్టి వాణి గారిని భారీ మీద గెలిపించి మరి మీ యొక్క వారి యొక్క సేవలు నిరంతరము మీకు అందుబాటులో ఉంటూ ఏదైనా కూడా కష్టం వచ్చినా కూడా ప్రతి దానికి వాళ్ళు నిలబడతారు. కాబట్టి మీ యొక్క అమూల్యమైన ఓటును మరి చేకూర్తికి ఓటేసి గెలిపించాలని కోరుతున్నాం.